మే 31. బాప్తిస్మం సంగతేమిటి? నోవహు దినాల్లో కలిగిన జలప్రళయం మరణ, భూస్థాపన మరియు పునరుత్థానాలను ప్రతిబింబిస్తుంది. ఆ నీళ్లు తీర్పు ప్రకారం భూమిని ముంచివేశాయి, కానీ నోవహు మరియు అతని కుటుంబాన్ని సురక్షితంగా ఉండేలా పైకి లేవనెత్తాయి కూడా. ఆదిమ సంఘం మందసపు పెట్టెలో రక్షణ చిత్రాన్ని చూసింది. నోవహు మరియు ఆయన కుటుంబం దేవుని నమ్మి సురక్షిత ఓడలోకి ప్రవేశించినందువల్ల విశ్వాసం ద్వారా రక్షింపబడ్డారు. కాబట్టి పాపులు క్రీస్తును నమ్మి ఆయనతో ఐక్యపడినప్పుడు వారు విశ్వాసం ద్వారా రక్షింపబడతారు. నోవహు, అతని కుటుంబం నీటి వలన రక్షింపబడ్డారు అని పేతురు రాసినప్పుడు, బాప్తిస్మం వలన రక్షణ కలుగుతుందనే అంతరార్థాన్ని ఈ దృష్టాంతం ఇవ్వదని వివరించడానికి జాగ్రత్త పడ్డాడు. బాప్తిస్మం నిజంగానే మనలను రక్షించుదానికి సాదృశ్యం. అదేమిటంటే యేసుక్రీస్తు పునరుత్థానం. పేతురు రాసిన మొదటి పత్రిక 3:21. శరీరంపై నీరు లేక నీటిలోనున్న శరీరం పాపపు డాగులను తొలగించదు. యేసుక్రీస్తు రక్తం మాత్రమే ఆ పని చేయగలదు. అయితే బాప్తిస్మం ఒక విషయంలో నుండి మాత్రం కాపాడుతుంది. ఏమిటంటే చెడు మనస్సాక్షి నుండి. విజయవంతమైన సాక్ష్యానికి మంచి మనస్సాక్షి ప్రాముఖ్యమని పేతురు తన పాఠకులకు చెప్పాడు. మరియు ఆ మంచి మనస్సాక్షిలో ఒక భాగం ఏమిటంటే బాప్తిస్మంలో మనం వ్యక్తీకరించిన క్రీస్తు పట్ల నిబద్ధతకు నమ్మకంగా ఉండడం. నేటి వచనం: దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలంగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. పేతురు రాసిన మొదటి పత్రిక 3:21. ఇవి కూడా చదవండి. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7 నుండి రెండవ అధ్యాయం రెండవ వచనం వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం 16 నుండి 22 వరకు.
చేయాల్సిన పని: మీరు బాప్తిస్మం గురించి ఏం నమ్ముతున్నారో రాయండి. క్రీస్తు రక్తము మిమ్మల్ని శుద్ధి చేస్తుందని మీరు నమ్ముతున్నారని దేవునికి చెప్పండి. మీరు బాప్తిస్మం పొంది ఉండకపోతే దాని గురించి ఏం చేయాలో నిర్ణయించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.